Viewers, welcome to R Media. నేను మీ రవికుమార్ ఆమదాలవలస నుంచి. ప్రస్తుత సమాజంలో ఆంగ్లం యొక్క ప్రాముఖ్యత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఆంగ్లం ప్రాముఖ్యత తెలుసుకునే ముందు ఆంగ్లాన్ని ఎలా అభ్యసించాలి, త్వరితగతిన ఆంగ్లాన్ని ఎలా అభ్యసించాలి అనే విషయాన్ని మనం ఆంగ్లంలో పట్టు సాధించినటువంటి కింతలి జనార్దన్ రావు మాస్టర్ యొక్క మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ ఆంగ్లం పట్టు సాధించిన విషయం కింతలి జనార్దన్ గారి మాటల్లోనే ఎందుకు తెలుసుకోబోతున్నామంటే, ఆయన తన జీవితకాలంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగో సంవత్సరం వరకు సోషల్ స్టడీస్పై ఆయన విద్యను అభ్యసించడం జరిగింది. విద్యాభ్యాసాన్ని పిల్లలకు కూడా తన అభ్యసించిన విద్యను పిల్లలకు కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత అనూహ్యంగా ఆయన రెండు వేల నాలుగు సోషల్ స్టడీస్ నుంచి తన పయనాన్ని ఇంగ్లీష్ పైకి మార్చారు. తన టార్గెట్ని ఇంగ్లీష్ మార్చి ఇంగ్లీష్లో తాను శ్రీకాకుళం జిల్లాలోనే డిఎస్సిలో రెండు వేల పన్నెండులో టాపర్గా నిలిచారు. టాపర్గా నిలిచి ఇంగ్లీష్లో ఉపాధ్యాయునిగా ప్రస్తుతం ఆయన పనిచేస్తున్నారు. అయితే ఆయన ఈ ఎనిమిది సంవత్సరాల షార్ట్ పీరియడ్లో ఇంగ్లీష్ని ఏ విధంగా అభ్యసించారు, ఏ విధంగా ఇంగ్లీష్ పైన పట్టు సాధించారు, ఆయన ఇంగ్లీష్ని త్వరితగతిన మనం నేర్చుకోవాలి అంటే, దానిపైన మనం పట్టు సాధించాలి అంటే మనం ఏ విధమైన టిప్స్ పాటించాలని ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ముందుగా శ్రీకాకుళం జిల్లా నుంచి మీరు నెంబర్ వన్ పొజిషన్లో ఆ రోజు డిఎస్సి సాధించడం జరిగింది. అయితే మీరు ఈ డిఎస్సి సాధించడానికి ఏ విధంగా ప్రయత్నించారు? అసలు ఇంగ్లీష్లోనే మీరు డిఎస్సిని సాధించాలని మీకు ఎందుకు అనిపించింది?
దీనికి గల కారణం ఏంటంటే, మాది మొదటి నుంచి కూడా మధ్యతరగతి కుటుంబం. మధ్యతరగతి కుటుంబం అవడం వలన మేమిద్దరం అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. సో మనం ఎంత వేగంగా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించగలిగితే అంత వేగంగా మనం కుటుంబానికి భారం కాకుండా ఉంటామన్నటువంటి ఒక ఉద్దేశంతో మొదట్లో ఈ సోషల్ నేపథ్యం కలిగినటువంటి కోర్సులను కనుక తీసుకున్నట్లయితే గ్రూప్ వన్, గ్రూప్ టూ, లేకపోతే సివిల్ సర్వీసెస్, ఇటువంటి కోర్సు ఇటువంటి వాటిని ఈజీగా మనం సాధించవచ్చు అన్నటువంటి ఉద్దేశంతో ఆ కోర్సులను అయితే తీసుకోవడం జరిగింది. కానీ తరువాత కాలంలో ఈ కోర్సులకు ఉన్నటువంటి ప్రాముఖ్యత తగ్గుతూ రావడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో ఆంగ్లాన్ని కనుక ఒక సబ్జెక్టుగా మనం ఎంచుకున్నట్లయితే, ఆంగ్లంలో కనుక మనం పట్టును సంపాదించినట్లయితే చాలా సులభంగా అత్యంత వేగంగా మనం కుటుంబానికి ఒక భారం కాకుండా మనం ప్రభుత్వ ఉద్యోగాన్ని సంపాదించవచ్చు అన్నటువంటి ఒకే ఒక ఉద్దేశంతో సోషల్ చదువుతూనే ఆంగ్లం పైన పట్టు సంపాదించుకోవడానికి కావాల్సినటువంటి అన్ని మెలకువలను కూడా నేర్చుకొని తద్వారా రెండు వేల పన్నెండు నాటికి జిల్లాలోనే డిఎస్సిలో ప్రథమ స్థానంలో నిలవడమే కాకుండా రాష్ట్రంలో మూడవ స్థాయిలో నిల్చొని మరి మా గ్రామానికి, మా కుటుంబానికి, ముఖ్యంగా నా అన్నయ్య అయినటువంటి అనంతరావు గారు, అలాగే మా అత్తమామలు, భార్య వీరి యొక్క కోరికను నేను తీర్చగలిగినందుకు చాలా సంతోషంగా అనిపించింది. దానికి ప్రధాన కారణం ఏంటి అంటే ఆంగ్లం పైన సాధించినటువంటి పట్టు, అందులో ఆ భాష నేర్చుకోవడానికి కావాల్సినటువంటి మెలకువల్ని నేర్చుకోవడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం అని చెప్పగలను.
అయితే మీరు విద్యా దశలో ఉన్నప్పటి నుంచే ఉపాధ్యాయునిగా కూడా పనిచేయడం జరిగింది. మీరు ఉపాధ్యాయుగా పనిచేస్తున్నప్పుడు మీరు సోషల్ స్టడీస్ని చెప్పడం జరిగింది. అనూహ్యంగా ఈ సోషల్ స్టడీస్ నుంచి మీరు ఇంగ్లీష్లోకి మారారు. అయితే మీరు ఇంగ్లీష్లో మారి ఈ స్థాయికి ఎదగలని మీకు ఆ రోజు అనిపించిందా? మీకు ప్రోత్సాహంగా ఇంకెవరైనా ఉన్నారా?
సాధారణంగా అయితే నేను సోషల్ స్టడీస్ తదుపరి ఇంగ్లీష్ ఎంచుకోవడంలో ప్రధానమైనటువంటి పాత్ర అయితే మా బ్రదర్ అనంతరావు. ఎందుకంటే ఆయన అప్పటికే రైల్వేలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. చదువుకి ఉన్నటువంటి ప్రాముఖ్యతను గురించి కానీ, లేకపోతే ఏ ఎటువంటి కోర్సు ఎంచుకుంటే ఏ రకమైనటువంటి రీతిలో ఉండొచ్చు అన్నటువంటి అంశాలపైన నాకంటే ఎక్కువ అవగాహనతో ఉండేవాడు. ఆ రకంగా నన్ను గైడ్ చేయడం మాత్రమే కాకుండా ఆ తర్వాత నా సహచరి, నా భార్య అయినటువంటి లక్ష్మీ ప్రసన్న కూడా చదువుపైన ఉన్నటువంటి మక్కువ వలన మనం ఫలానా కోర్సులను కనుక ఎంచుకొని ఈ రకంగా చేసినట్లయితే బాగుంటుందన్నటువంటి సూచనలు, సలహాలు కూడా నాకు ఇందులో మనకి ఎంతగానో దోహదం చేయడం జరిగింది. తర్వాత నేను సిలబస్ని ఈ ఇంగ్లీష్ లిటరేచర్లో జాయిన్ అయ్యేటప్పుడు నా సహచరుడు ప్రస్తుత విజయసాయి రెడ్డి గారి యొక్క పిఏ లోకేష్ రెడ్డి అని చెప్పేసి నా సహచరుడు ఉండేవాడు. ఆయన నాకు ఈ అంశంలో ఎంతగానో ప్రోత్సహించడం జరిగింది. యాక్చువల్గా నేను డిఎస్సి సాధించక ముందు గ్రూప్ వన్ ప్రిపరేషన్లో ఉండేవాడిని. గ్రూప్ వన్లు సంవత్సరానికి ఒకసారి వస్తూ వెళ్తూ ఉంటాయి, అవి ఎప్పుడు తీస్తారు ఎప్పుడు తీరు అన్నటువంటి ఒక క్యాలెండర్ ఇయర్ ప్రకారంగా అది జరగనటువంటి అంశం కాబట్టి డిఎస్సిలో నీకు చాలా సులభంగా నువ్వు పోస్ట్ని సంపాదించేటటువంటి అవకాశం అయితే నీకు ఉంది. ఎందుకంటే ఆంగ్లంపై నీకు ఉన్నటువంటి పట్టు అదంతా కూడా నాకు తెలుసు కాబట్టి నా మాటను నమ్మి నువ్వు ఈసారి నువ్వు ఒక అటెంప్ట్ ఇవ్వు అంటే అప్పటికప్పుడు నెల రోజుల అవధిలోనే నేను డిఎస్సికి ప్రిపేర్ అవ్వడం, ఆంగ్లంపై ఉన్నటువంటి పట్టు నన్ను ఈ రాష్ట్రంలో మూడవ స్థాయికి, అలాగే జిల్లాలో మొదటి స్థాయికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టిందని ఈ రకంగా నేను చెప్పగలను.
అయితే ప్రస్తుతం మీ అనుభవాన్ని మా ఆర్ మీడియా ప్రేక్షకులకు అందించాలని మేము కోరుకుంటున్నాం. అందులో భాగంగానే ఇంగ్లీషు ప్రాముఖ్యత ప్రస్తుత కాలంలో ఎంతవరకు ప్రభావితం చేస్తుంది?
ఇంగ్లీష్ అన్నటువంటిది ఒక వ్యక్తిలో ఆత్మవిశ్వాసాన్ని అయితే బాగా పెంపొందిస్తుందనడంలో సందేహం అయితే లేదు. అది ఏ కోర్సును మనం తీసుకున్నప్పటికీ కూడా, అది సాధారణమైనటువంటి డిగ్రీ కోర్సులు కావచ్చు, లేకపోతే టెక్నికల్ కోర్సులు అయినటువంటి ఇంజనీరింగ్ అవ్వచ్చు, మెడిసిన్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఒక బిజినెస్ చేయాలనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఆంగ్లం అన్నటువంటిది చాలా ప్రముఖమైనటువంటి ప్రాముఖ్యతను కలిగినటువంటి అంశం. ఆంగ్లంలో పట్టు ఉంది అంటే, ఆంగ్లంలో ఒక వ్యక్తి మాట్లాడగలుగుతున్నాడు అంటే తనకు తెలియకుండానే తనలోనే ఆత్మవిశ్వాసం అన్నటువంటిది చాలా రెట్లు పెరుగుతూ ఉంటుంది. కారణం ఏంటి అంటే అన్ని భాషల్లో ఉన్నటువంటి అన్ని అంశాలను కూడా అనుసంధానించేటటువంటి భాషే ఆంగ్ల భాష. మనం ప్రపంచంలో ఉన్నటువంటి అనేక గ్రంథాల్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఆంగ్ల భాషలోనే మనకి లభ్యమవుతూ ఉంటాయి. సో ఏ విషయాన్నైనా సరే కూలంకుషంగా మనం నేర్చుకోవాలి అంటే ఆంగ్ల భాషపై పట్టున్నటువంటి వ్యక్తి అన్ని అంశాలను కూడా చాలా త్వరితంగా, అంతేకాకుండా చాలా యాక్యురేట్గా వాటన్నిటిని కూడా నేర్చుకుని ఇతరులకు కూడా దిశానిర్దేశం చేయగలుగుతాడు.
అయితే ఈ ఆంగ్లం నేర్చుకోవడానికి కీ పాయింట్స్?
దీనికి గల కీ పాయింట్స్ ఏంటి అంటే, ఏదైనా ముందు మనం వినడం వినడం అన్నటువంటిది ప్రధానమైనటువంటి ప్రక్రియ. మనం అనవసరమైనటువంటి వీడియోలు ఇవన్నీ కూడా మన సోషల్ మీడియాలో ఉన్నాయి. ఇప్పుడు మనకి you YouTube కావచ్చు, లేనప్పుడు వాట్సాప్, ట్విట్టర్, ఇటువంటి టెలిగ్రామ్, ఇటువంటి అకౌంట్స్ చాలా మనకి ఉంటాయి. ఇందులో వీడియోస్ అన్నటువంటివి చాలా మనం చూస్తూ ఉంటాం. ఇందులో వచ్చినటువంటి కంటెంట్లో ఉన్నటువంటి ప్రధానమైన మనకి తెలియనటువంటి కొత్త కొత్త అంశాలను మనం వింటూ ఉండడం, ఏ అంశాలను అయితే మనం వింటున్నామో వింటున్నటువంటి దాన్ని ప్రాక్టీస్ చేసేటటువంటి ఒక ధోరణిని మనం అలవాటు చేసుకోవడం, ఏవైనా కొత్తమైనటువంటి అంశాలు, కొత్త పదాలు, కొత్త ఫ్రేజులు మనకేమైనా సరే తారసపడేటప్పుడు డిక్షనరీ తీసి ఆ డిక్షనరీలో దానికి ఉన్నటువంటి అర్థాన్ని మనం తెలుసుకోవడం, దాన్ని మళ్ళీ వాక్యాల రూపంలో మనం ఉపయోగించడం, ఇలా మనం చేస్తూ ఉన్నట్లయితే, ఎందుకంటే నేటి సమాజంలో ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేటువంటిది చాలా బలంగా సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఆంగ్ల భాషను నేర్చుకోవడం చాలా సులభమైనటువంటి అంశంగా చెప్పొచ్చు ఇటువంటి వాటిని మనం అనుసరించడం ద్వారా.
అయితే జనరల్ ఇంగ్లీష్కి ప్రాముఖ్యత ఉన్నదా? స్పోకెన్ ఇంగ్లీష్కి ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది.
మనం జనరల్, స్పోకెన్ రెండింటికి ప్రాముఖ్యత అయితే ఉంది. స్పోకెన్ ఇంగ్లీష్ అంటే ఏంటి అంటే మనం ఉ- ఉచ్చారణ దోషాలు లేకుండా చాలా చక్కగా దేన్నైనా సరే మనం సందర్భానుసారంగా దేన్నైనా సరే ఎక్స్ప్రెస్ చేయగలగాలి. మనలో తెలుగులో మనం మాట్లాడుకునేటప్పుడు ఏ రకంగా అయితే మనం దోషాలు అనేటువంటివి లేకుండా మనం వ్యక్తం చేయగలుగుతున్నామో, ఇంగ్లీష్లో కూడా అదే రకంగా మనం వ్యక్తం చేయగలిగితే, అంటే ఏ పదమైతే మనం పలుకుతున్నామో ఆ పదాన్ని సరిగ్గా ప్రొనౌన్స్ చేయగలగాలి. ఫొనెటికల్గా ఎటువంటి దోషాలు కూడా లేకుండా మనం ప్రొనౌన్స్ చేయగలిగినట్లయితే, ఏదైతే మనం రాస్తామో రాసినటువంటి దాన్ని మనం స్పాంటేనిటీగా బయటికి వ్యక్తం చేయగలిగితే అదే మనకి ఒక మంచి స్పోకెన్ ఇంగ్లీష్గా రూపాంతరం చెందుతుంది. ఆ, మనం ఏమైతే మాట్లాడుతున్నామో మాట్లాడుతున్నటువంటి మాటలు టార్గెటెడ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అర్థమయ్యేలాగా, రీచ్ అయ్యేలాగా దాన్ని మనం ఆ, అలవర్చుకుంటే అది ఒక మంచి రూపాంతరం చెందిన స్పోకెన్ ఇంగ్లీష్గా దాన్ని మనం చెప్పొచ్చు.
మరి జనరల్ ఇంగ్లీష్?
జనరల్ ఇంగ్లీష్ అంటే రిటెన్ ఫామ్లో మనం ఏదైతే ఎక్స్ప్రెస్ చేయగలుగుతూ ఉంటామో, ఆ సరళమైనటువంటి పదాలను సరళమైనటువంటి వాక్యాల ద్వారా ఎటువంటి తప్పులు కూడా లేకుండా, స్పెల్లింగ్ మిస్టేక్స్ అన్నటువంటివి లేకుండా చక్కగా మనం వ్యక్తం చేయగలిగితే జనరల్ ఇంగ్లీషే మంచి స్పోకెన్ ఇంగ్లీష్గా రూపాంతరం చెందుతుంది. అంటే when we practice general English in a proper manner, that transforms into spoken English.
Okay, what about Butler English?
Butler English అన్నటువంటిది మన భావం అవతల వారికి కొద్ది మేరకే అది అర్థమయ్యేలాగా చేయగలదు. కానీ ఒక ఏదైనా ఒక బిజినెస్ డీలు మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు, లేనప్పుడు విద్యార్థులకి ఏదైనా ఒక అంశాన్ని ప్రాపర్గా మనం అర్థమయ్యేలాగా చెప్పాల్సి వచ్చినటువంటి సందర్భాల్లోనూ, అలాగే ఇప్పుడు సైంటిస్ట్స్ కానీ లేకపోతే ఇంజనీర్స్ కానీ డాక్టర్స్ కానీ ఏవైనా అంశాలను కాన్ఫరెన్సెస్లో వాటిని వ్యక్తం చేయాల్సి వచ్చినప్పుడు బట్లర్ ఇంగ్లీష్ కనుక మనం ఉపయోగించినట్లయితే మన భాష లేమిని సూచిస్తుంది. దాంతోపాటుగా మనం ఏమైతే మన టార్గెటెడ్ పీపుల్కి చెప్పాలి, చేరవేయాలనుకుంటున్నామో అది వా వారి దగ్గరికి చేరే ప్రసక్తే ఉండదు. ఆ, దాంతోపాటుగా అది తప్పుడు అర్థాన్ని కూడా అవతల వారికి వ్యక్తం చేసేలాగా ఉంటుంది. కాబట్టి బట్లర్ ఇంగ్లీష్ అన్నటువంటిది అంత శ్రేయస్కరం అయితే కాదు. ప్రాక్టీస్ ద్వారా బట్లర్ను కూడా స్పోకెన్ ఇంగ్లీష్గా మార్చుకోవచ్చు.
అంటే బట్లర్ ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది మంచి పద్ధతి అంటారా, మంచి పద్ధతి కాదు అంటారా?
ఆ, ఒక రకంగా ఇనీషియల్గా వ్యక్తిలో కొంత ఆత్మవిశ్వాసాన్ని ప్రోధి చేస్తుంది బట్లర్ ఇంగ్లీష్. కానీ దాన్నే కంటిన్యూ చేస్తే నిజంగా బట్లర్ అయిపోతాం. సో ఆ రకంగా బట్లర్ కాకుండా ఉండాలి అంటే దాన్ని కొంచెం మనం పాలిష్డ్గా మార్చుకోవాలి. పాలిష్డ్గా మార్చాలి అంటే ఎక్కడైతే బట్లర్ ఇంగ్లీష్ మనం యూజ్ చేస్తున్నామో దాన్ని మన స్పోకెన్ ఇంగ్లీష్ ప్రిన్సిపల్స్కి తగిన విధంగా ప్రాపర్ ప్రొనౌన్సియేషన్తో సరైనటువంటి రీతిలో అవతల వారికి అర్థమయ్యేలాగా దాన్ని వాడగలిగితే అదే ఒక పాలిష్డ్ స్పోకెన్ ఇంగ్లీష్గా మారుతుంది అనడంలో సందేహం లేదు.
జనరల్ ఇంగ్లీష్లో అలానే స్పోకెన్ ఇంగ్లీష్లో బేసిక్ మనకి ఫోనెటిక్స్ కానీ లేదా దానికి సంబంధించినటువంటి కొన్ని ఫార్ములాస్ ఉంటాయి. బటర్ల ఇంగ్లీష్లో ఎటువంటి ఫార్ములాస్ అనేవి ఉండవు, న్యాచురల్ ఇంగ్లీష్. సో ఈ రెండింటికన్నా ఈ మూడింట్లో ఏది బాగా నేర్చుకుంటే మనం అతి మంచి స్థానంలో ఉండగలం?
మూడింటిలో అంటే జనరల్ ఇంగ్లీషే సరైనటువంటి రీతిలో ఉపయోగించినట్లయితే అది స్పోకెన్ ఇంగ్లీష్గా మారుతుంది మనకి. మన స్పోకెన్ ఇంగ్లీష్ అంటే అర్థం ఏంటి అంటే మన తాలూకా ఎక్స్ప్రెషన్ని ప్రాపర్గా సరైనటువంటి ప్రొనౌన్సియేషన్తో ఫొనెటికల్గా అవతల వాళ్ళకి వ్యక్తం చేయగలిగేటటువంటి పద్ధతిని మనం స్పోకెన్ ఇంగ్లీష్ అంటాం. సో ఎవరికైతే ఒక ఇంగ్లీష్ అనే కాదు, ఏ భాషలోనైనా కమ్యూనికేషన్ అటువంటిది ఎవరికైతే చాలా బాగా ఎటువంటి ఉచ్చారణ దోషాలు లేకుండా, అలాగని చెప్పేసి మనం అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అన్నటువంటిది యూజ్ చేయకుండా ప్రాపర్గా అవతల వాళ్ళకి మనం మన తాలూకా భావాల్ని సరైనటువంటి రీతిలో అర్థమయ్యేలాగా వ్యక్తం చేయగలిగితే అది ఏ భాష అయినా, ముఖ్యంగా ఇంగ్లీష్లో అయితే అటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ని కనుక మనం అలవరుచుకున్నట్లయితే మనం ఏ స్థాయికైనా మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
అయితే ప్రస్తుత కాలంలో ప్రభుత్వాలన్నీ కూడా ఇంగ్లీష్ను ప్రోత్సహిస్తున్నాయి. అంటే బాల్యం నుంచే, ఈవెన్ థర్డ్ క్లాస్ నుంచే కూడా ఇంగ్లీష్ను ప్రోత్సహిస్తూ ఇంగ్లీష్ మాధ్యమాల్లోకి అన్నీ కూడా కన్వర్ట్ చేస్తూ ఉన్నాయి. ఈ ప్రభావం తెలుగుపై పడే అవకాశం ఏమైనా ఉందా?
యాక్చువల్గా దీనివలన తెలుగు అనేటువంటిది ఎటువంటి విధంగా ప్రభావితమైతే కాదు. ఒక రకంగా చెప్పాలంటే తెలుగు భాషే ఆంగ్ల భాష నేర్చుకోవడానికి ఒక బేసిక్గా ఉంటుంది. ఇప్పుడు నన్నే తీసుకుంటే డిగ్రీ వచ్చేంత వరకు కూడా నేను తెలుగు మీడియం, ఒక పీజీలోనే ఇంగ్లీష్ లిటరేచర్ ఆసెట్ రాసి, అది కూడా నాకున్నటువంటి గ్రామర్ పరిజ్ఞానంతో మాత్రమే, అప్పటికి సాహిత్యం పట్ల కూడా నాకు ఎక్కువగా పట్టు లేదు, నాకున్నటువంటి గ్రామర్ పరిజ్ఞానంతో మాత్రమే ఆసెట్లో ర్యాంక్ కొట్టి నేను ఇంగ్లీష్ లిటరేచర్ కోర్సులో జాయిన్ అవ్వడం అయితే జరిగింది ఆంధ్ర యూనివర్సిటీలో. మరి అంతవరకు నాకు చోదకంగా ఉన్నటువంటి ఏదైనా ఒక భాష ఉంది అంటే అది తెలుగే. తెలుగు భాష పట్ల అంటే ఒక తెలుగుని కాదు, ఏ వ్యక్తి అయినా ఇంగ్లీష్ బాగా నేర్చుకోగలగాలి అంటే వారి వారి మాతృభాషల్లో వారికి తప్పనిసరిగా మంచి పట్టు ఉండాలి. మాతృభాషకు సంబంధించినటువంటి వ్యాకరణం కానీ, దానికి సంబంధించినటువంటి వాక్య ప్రయోగాలు కానీ, దానికి సంబంధించినటువంటి ఏ అంశం మీదైనా సరే పట్టు ఉన్నట్లయితే అదే దానినే మనం ఇంగ్లీష్ నేర్చుకోవడానికి చాలా చక్కనైనటువంటి మార్గంగా మనం ఉపయోగించుకోవచ్చు. అది ఎలాగూ అంటే సరైనటువంటి స్టోరీలు చదవడం ద్వారా, సరైనటువంటి వ్యాసాలను చదవడం ద్వారా, లేకపోతే మనకి పాఠశాలల్లో అనేకమైనటువంటి సందర్భాలు నేడు మనం చూస్తూ ఉన్నాం. మనకి అకాడమిక్ క్యాలెండర్లోనే ఏ తేదీన ఏ పండుగ జరుపుకోవాలి, ఏ తేదీన ఎవరి తాలూకా బర్త్ యానివర్సరీ, డెత్ యానివర్సరీ జరపాలి అన్నటువంటి అంశాన్ని మన పాఠశాల క్యాలెండర్లోనే వాటిని ఇవ్వడం జరుగుతుంది. ఆయా సందర్భాలలో గనక వాటిని ఒక అవకాశాలుగా విద్యార్థులు మలుచుకొని ప్రతి విద్యార్థి తెలుగులో లేకపోతే రాసుకొని దానికి ఇంగ్లీష్లో ఇలా చెప్తే బాగుంటుంది అని విద్య ఉపాధ్యాయుల యొక్క మార్గదర్శనంలో గనక వాటిని రాసి స్పీచ్లుగా మలచి వాటిని ప్రిపేర్ చేసుకుని ఈ రకంగా గనక విద్యార్థులు వాటిని ఆచరణలో పెట్టినట్లయితే మరింత సులభంగా ఆంగ్ల భాష పైన పట్టును వాళ్ళు సంపాదించుకోగలుగుతారు. నేడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మూడవ తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియంని మరి ఒక ప్రధానమైనటువంటి మాధ్యమంగా దాన్ని కొనసాగిస్తూ ఉంది. ఇది చాలా మంచి తెలివైనటువంటి నిర్ణయమే. దానికి అనుగుణంగానే మిర్రర్ ఇమేజ్డ్ బుక్స్ అనేటువంటి వాటిని కూడా మన ప్రభుత్వం అనేటువంటిది విద్యార్థులకు అందివ్వడం జరుగుతూ ఉంది. ఈ రకమైనటువంటి ప్రయోగం ద్వారా ఎక్కడైతే విద్యార్థి ఆంగ్లాన్ని అర్థం చేసుకోవడంలో కొంచెం వెనుకబాటుగా ఉంటాడో అటువంటి సందర్భంలో దాని యొక్క తెలుగు ట్రాన్స్లేషన్ని చూడడం ద్వారా దాన్ని మరింత ఎక్కువగా అర్థం చేసుకొని తాను తన ఇంట్లో బాగా చదువుకున్నటువంటి పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్, లేకపోతే తన సిబ్లింగ్స్ ఎవరైతే ఉంటారో వారితో సందర్భానుసారంగా వాటిని ఉపయోగించడం ద్వారా, తన స్నేహితులతో ఎక్కువగా అటువంటి వాటిని మన సమాజంలో ఉపయోగించడం ద్వారా, మంచి పుస్తకాలను చదవడం ద్వారా, అలాగే మనం న్యూస్ ఛానల్స్లో వస్తున్నటువంటి ఇంగ్లీష్ న్యూస్ ఛానల్స్ ఏమైతే ఉంటాయో అందులో వస్తున్నటువంటి న్యూస్ను కానీ, లేకపోతే మంచి బాగా అర్థం అవ్వగలిగేటటువంటి కంటెంట్ని చూడడం ద్వారా పిల్లలు మరింత ఎక్కువగా ఆంగ్ల భాషను నేర్చుకుని కమ్యూనికేషన్ని మరింతగా ఆ భాషలో డెవలప్ చేసుకున్నట్లయితే వాళ్ళు ఇంజనీరింగ్ కానీ, లేనప్పుడు డాక్టర్ కానీ, లేనప్పుడు సాధారణమైనటువంటి డిగ్రీ కోర్సులు పాస్ అయిన తర్వాత కూడా వాటి మీద పట్టు సంపాదించుకోవడం ద్వారా మరింత వేగంగా ఉద్యోగ అవకాశాలను అందరికంటే కూడా ముందుగా అందిపుచ్చుకో అందిపుచ్చుకుంటారనడంలో ఎటువంటి సందేహం కూడా లేదని చెప్పగలను.
ఈ ప్రస్తుత ఈ సమాజంలో ఇంగ్లీష్ బేసిక్గా నేర్చుకోవాలంటే ముందుగా పట్టు సాధించాల్సింది గ్రామర్లోనా, ఫోనెటిక్స్లోనా?
గ్రామరు అన్నటువంటిది ఒక అంశమైనప్పటికీ కూడా సుశిక్షితులైనటువంటి ఏమైనా కోచింగ్ సెంటర్స్లో నేర్చుకోవడం ద్వారా, అంటే సుశిక్షితమైనటువంటి ఫొనెటికల్ టచ్ ఉన్నటువంటి ఉపాధ్యాయుల ద్వారా కానీ, లేకపోతే అటువంటి వాతావరణం కలిగినటువంటి స్నేహితుల మధ్య అటు లే లేకుంటే అటువంటి వాతావరణం కలిగినటువంటి మరి క్లాస్మేట్స్ మధ్యన ఉండి సరైనటువంటి రీతిలో భావాన్ని వ్యక్తం చేయగలిగి అవతల వారికి అర్థమయ్యేటటువంటి రీతిలో మాట్లాడగలిగేటటువంటి ఫొనెటికల్ ట్రాన్స్ఫార్మ్డ్ లాంగ్వేజ్ని గనక వాడినట్లయితే అటువంటి విద్యార్థులు కమ్యూనికేషన్ స్కిల్స్ మీద ఎక్కువ పట్టుని సంపాదించగలరు. దీనికి గ్రామర్ కూడా ఒక మేరకు అవసరమే. ఎందుకంటే గ్రామర్లో ఈ వర్బ్స్ అనేటువంటి ఒక పార్ట్గా ఉంటాయి. ఆ వర్బ్స్ని ఎంత బాగా అయితే ఏ విద్యార్థి అయినా సరే నేర్చుకుంటాడో ఆ వర్బ్స్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో మనం ఉపయోగించడం ద్వారా కమ్యూనికేషన్ని ప్రాపర్గా పాలిష్డ్గా మనం అవతల వారితో మనము ఈజీగా కమ్యూనికేట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది.
చూస్తున్నారు కదా, గ్రామర్ని అలవర్చుకున్న అలాగే ఫొనెటిక్స్ ఏదైతే మనం నేర్చుకుంటే ఇంగ్లీష్ని త్వరితగతిన నేర్చుకోవచ్చని మేషర్ ద్వారా మనం తెలుసుకున్నాము. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం.